హాయ్ అండి, నమస్తే. Welcome to Usha house. మనం షుగర్ పేషెంట్స్ అలాగే డైలీ చాలామంది చపాతీలని తింటూ ఉంటారు కదా. డైలీ తినేవాళ్ళు చపాతీ కొంచెం సాఫ్ట్గా ఉంటే అలాగే టేస్టీగా ఉంటే బాగుండు అనుకుంటారు కదా. మరి ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి చేసి చూడండి. ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. మరి వీటి కోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి ఇలా మొత్తం కలిపాను అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీకి మనం ఎలా అయితే కలుపుతామో అలా ఈ పిండినంతటిని కూడా కలుపుకోవాలి. పిండి అనేది మనం ఎంత సాఫ్ట్గా కలిపితే చపాతీలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయండి. ఈ పిండి మరీ గట్టిగా కాకుండా అలానే బాగా లూజ్గా కాకుండా మీడియంగా నేను వీడియోలో చూపించే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఎంత సాఫ్ట్గా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఆమ్లెట్కి మనం ఎలా అయితే ఉప్పు కారం వేసి కలుపుతామో అలాగే ఇందులో నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసి ఇలా కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి ఒక ఎగ్ తీసుకుంటున్నానండి. మీరు ఎన్ని చపాతీలు చేస్తారో దానికి తగ్గట్టుగా ఈ ఎగ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే 3 చపాతీల వరకు సరిపోయేలాగా ఒక ఎగ్ తీసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకుంటున్నానండి. దీన్ని ఒకసారి విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువసేపు కలపటం వల్ల ఇది అంతా పొంగి చపాతీ కూడా సాఫ్ట్గా వస్తుంది. ఇలా విస్కర్తో మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుంటున్నాను. ఇది మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది కూడా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసుకొని ఇప్పుడు మనం చపాతీల్ని తయారు చేసుకుందాం. ఈ పిండంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ఏ సైజు చపాతీలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజు తగ్గట్టుగా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ చేసుకోవడానికి నేను కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా చపాతీని ప్రిపేర్ చేస్తున్నానండి. నేను వీడియోలో ఎలా చేస్తున్నానో సేమ్ అలాగే చేస్తే కనుక ఇవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ అయితే ఇలా చాలా పల్చగా చేసుకోవాలి.
ఇలా పలచగా చేసిన తర్వాత దీనిపైన కొంచెం గోధుమ పిండి అలాగే కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన చాక్ తోటి నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో అలాగే తర్వాత chapati కూడా మనం తినేటప్పుడు లేయర్స్ లాగా వస్తుందండి. ఇప్పుడు వీటిని ఇలా బాక్స్ ఆకారంలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన కొద్దిగా పిండి వేసి ఈ chapati కర్రతోటి మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా 4 పలకలుగా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనం తినేటప్పుడు లేయర్స్ లాగా పొరలు పొరలుగా వస్తుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఎక్కువ మందంగా కాకుండా అలానే బాగా పలచగా కాకుండా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఈ ఎగ్ మిశ్రమాన్ని తీసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ప్రిపేర్ చేసిన ఈ చపాతీని తీసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ ఎగ్ మిశ్రమంలో వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఉంచానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి chapati వేసేసి స్టవ్ని మాత్రం మనం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిసేపటికి పొంగుతూ బాగా వస్తుంది చూడండి, ఎలా పొంగుతుందో. మనం స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, అది మాత్రం మర్చిపోకండి. అలా అయితేనే chapati బాగా పొంగుతూ వస్తుందన్నమాట. ఇలా ఒక సైడ్ బాగా పొంగిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఈ చపాతీని మనం తింటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మీరు వేరే కర్రీ ఏం అవసరం లేకుండా ఇలానే డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. మరి చూసారు కదా, ఎంతో మెత్తని అలాగే టేస్టీ అయిన చపాతీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Have a nice day.